బతుకమ్మ పండుగ గురించి మా భాగ్యక్క మాట్లాడుతుంది, అందరు మంచిగా వినుర్రి.
బతుకమ్మ పండుగ అంటే ఆడపడుచులందరికీ ఆనందదాయకమైన పండగ. మనకు పండగ పెత్తరమాసతోటి స్టార్ట్ అవుతుంది.
అవు.
మహా అమావాస్య అని అంటారు, ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యి నైన్ డేస్ మనం డైలీ బతుకమ్మను పేర్చి గుడికి తీసుకెళ్ళి అక్కడ అందరూ అమ్మలక్కలంతా చేరి చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఆడతారు, పెద్ద పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఆడతారు. అంటే ఈ పండగ సందర్భంగా అందరూ కలిసి అన్ని రకాల ముచ్చట్లను షేర్ చేసుకుంటారు అన్నట్టు. అన్ని రకాల పూలను, బతుకమ్మను, ప్రకృతినే మనం బతుకమ్మగా గౌరీదేవిగా భావించి పూజిస్తాం. అలాగే రెండో రోజు చేస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని నివేదనగా సమర్పిస్తారు అమ్మవారికి.
ఒక బతుకమ్మ. అవు.
మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు.
ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం, అట్ల బతుకమ్మ,
నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ. ఐదో రోజు వెరీ గుడ్, నీకు తెలిసిందంటే అందరికీ తెలుస్తున్నట్టే. ఆరో రోజు ఆ అలిగిన బతుకమ్మ రోజు ఏం చేస్తారు?
అలిగిన బతుకమ్మ. ఏం చేస్తారు అసలు? ఏం చెయ్యరు. అంటే బతుకమ్మ రోజు అలుగుతుంది కాబట్టి అసలు ఏం చేయరంటారు.
ఏం చేయరు. మళ్ళీ గౌరమ్మను పెడతారు.
అవు.
గౌరమ్మను పెట్టి అమ్మవారికి సమర్పించి మనం చెరువు దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా చెరువులో వదులుతారు. వదిలి మళ్ళీ పసుపు గౌరమ్మను, ఒక గౌరమ్మను వదులుతారు, ఒక గౌరమ్మను ఉంచుతారు.
తెచ్చుకుంటారు. అవును,
దాన్ని కూడా అందరికి మనం పంచుకుంటారు, పసుపు ఇస్తారు.
పంచుతారు. పసుపు కుంకుమ కింద ఇస్తారట. అవు
అది కూడా పసుపు కుంకుమ మనం స్వీకరిస్తున్నట్టు కదా.
అవు
అమ్మవారి పసుపు కుంకుమ మనం స్వీకరిస్తున్నామంటే ఎంత సంతోషం.
అవు.
ప్రపంచంలోని తెలంగాణ ఆడబిడ్డలందరికీ CMR షాపింగ్ మాల్ తరఫున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.